ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి నవంబర్ 21 శుక్రవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేసుకో అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా ఏ విధంగా ఉండబోతుంది, అలాగే మీ జీవితంలో కొన్ని సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. ఒక ఆడ మనిషి ఇద్దరు మగ మనుషుల వల్ల మీ జీవితంలో రేపటి రోజున జరిగేటువంటి కొన్ని అంశాల గురించి పూర్తిగా మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ రాశి వారు ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే ఇంకొంతమంది ఈ రాశి వారికి షేర్ చేయండి, మీ ముందుగా ప్రయత్నం అయితే చేయండి. ఈ రాశి వారి దినఫలితాల గురించి తెలుసుకుందాము. ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఈ రాశి వారి గురించి తెలుసుకుందామండి. ముందుగా మనము ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని చూసినట్లయితే వీరికి అమితమైనటువంటి కోపం ఎన్నో వస్తుందన్నమాట. అంటే అనవసరమైన వస్తుందంటే కాదండి, వీరికి ఏదైనా ఆ కోపం వచ్చిందంటే చాలు ఆ కోపానికి అర్థం అనేది ఉంటుందన్నమాట. అంటే ఊరికి ఎవరి మీద కూడా కోపం రాదు, అలాగే అనాలని చెప్పి కూడా అనరన్నమాట. ఏదైనా కానీ ఒక విషయం ఉంటేనే దాన్ని లోతుగా పరిశీలించి అది నిజమా కాదనే విషయాన్ని తెలుసుకున్న తర్వాత కోపాన్ని పెంచుకుంటారనమాట. అలా కాకుండా అనవసరమైనటువంటి విషయాల యందు కానీ ఎక్కువగా ఇంట్రెస్ట్ లేని అవసరమైన విషయాలన్నీ మీరు అసలు పట్టించుకోరు. అలాగే టేక్ it easy అనేటి వంటి విషయాలు కూడా వీళ్ళు ఏదైనా కానీ చేసేస్తుంటారనమాట. అంతంత కోపంతో ఉన్నా కానీ కక్ష సాధింపు చర్యలు కానీ అస్సలు ఉండరండి. అయితే వీరికి కొన్ని సంవత్సరాల నుంచి కొన్ని కష్టాలు, ఎన్నో రకాలైనటువంటి బాధలు పెట్టినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయినప్పటికీ కూడా వీరు ఎక్కువ కూడా తగ్గకుండా ఎవరి దగ్గర కూడా చెయ్యి అనేది చాపకుండా, అంటే ఏదైనా కానీ సొంతంగా బతకాలనేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. కుటుంబానికి కావాల్సిన అన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు అనమాట. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశి వారికి కుటుంబం పట్ల అమితమైన ప్రేమ, విశ్వాసం అనేది ఉంటుందండి. వీరి కోసం ఏదైనా సాధిస్తారు, ఎంత కష్టమైనా పడతారనమాట. వీరి కోసం ఏదైనా వారికి ఇవ్వాలనే తపన వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా కానివ్వండి, ఈ రాశి వారు ఎంత అంటే అంటే అంత విధమైనటువంటి కష్టాన్ని, శ్రమను ఎక్కువ చూపించడానికి మరీ మక్కువ చూపిస్తారనమాట. అంటే ఊరికే ఏదైనా కానీ కావాలని చెప్పి అనుకోరండి. ఏదైనా కానీ ఒక కష్టం చేస్తేనే మనిషికి విలువ దక్కుతుంది కాబట్టి ఆ కష్టం వెనుకున్న బాధ, శ్రమ అనేది ఎలా ఉంటుందంటే ఈ రాశి వారికి బాగా తెలుసు. కాబట్టి ఎంత కష్టమైనా భరిస్తారనమాట, ఓపికతో భరిస్తారు. చిన్నప్పటి నుంచి కూడా వీరికి అలవాటు అయిపోయిందనమాట. ఆల్రెడీ చిన్నప్పటి నుంచి వయసుకి ఎక్కువగా వీరి కష్టాలను అనుభవిస్తున్నారనమాట. చిన్న వయసు నుంచి పెద్ద వయసులో అనుభవించిన బరువు బాధ్యతలు కావచ్చు, బరువు కష్ట నష్టాలు కావచ్చు, ఇవన్నీ కూడా చిన్న వయసు నుంచి ఒకదాని తర్వాత ఒకటి ఎదురవుతూ ఉండడం వలన ఏంటంటే వీరు చాలా కఠినంగా దృఢంగా మారిపోయారండి. ఏదైనా కానీ వస్తే రానివ్వండి చూసుకుందాం అన్నట్టుగా పూర్తిగా డిసైడ్ అయిపోతుంటారనమాట.
ఇక ఏ కష్టాన్ని నష్టాన్ని అయినా సరే అన్ని సంతోషకరమైన స్వభావంతో స్వీకరిస్తారండి. ఏది కూడా ఎంతవరకు భగవంతుడు మనకి ఇచ్చాడో అంతవరకే ప్రాప్తం అన్నట్టుగా వీరి మనస్తత్వం అలా ఉంటుంది. అలాగే వీరి వ్యక్తిత్వం ఇంకా ఎలా ఉంటుందంటే కనుక వీరి కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే అన్నీ చెప్తుంటారు కానీ నిజంగా వీరికి ఒక మాట మనసులో అంటే ఏదైనా ఒక మాట చెప్పడం కానీ, లేదంటే ఒక సొసైటీలో ఎక్కువగా అలా ఉంటారు కదా జనము, వారి ముందు ఒక మాట మాట్లాడతారు, ఇంకా వెనుక ఒక మాట మాట్లాడతారు. కాబట్టి అటువంటి వారితో వీరికి అసలు ఫ్రెండ్షిప్ చేయాలని కూడా ఇష్టం ఉండదన్నమాట. అంటే ఎంతవరకు ఉండాలో అంతవరకే వీరు ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అటువంటి వ్యక్తులను కూడా వీరు అసలు ఈ రాశి వారు ఇష్టపడరండి. ఏదైనా కానీ ఏంటంటే కనుక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారనమాట. ఇంకా పొగడ్తలతో ముంచేసేలాగా మాట్లాడతారు. నిజంగా వెనక్కి వెళ్ళి మన గురించి చెప్పినట్టుగా మాటలన్నీ కూడా అపోజిట్గా ఉంటాయన్నమాట. అంటే ఎలా అంటే వీరికి ఏం తెలుసులే, వీళ్ళకి వీరి ముఖంలే అన్నట్టుగా మాట్లాడతారు కదా, అన్నట్టుగా మాట్లాడతారనమాట. ఇంకా కొంతమంది అయితే ఈ యొక్క రాశి వ్యక్తులు అలా కాదండి, ఏదైనా కానీ స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడేస్తారు. ఉన్నది ఉన్నట్టుగా కుండలు బద్దలయ్యే విధంగా మాట్లాడతారనమాట. అది వినగానే వెనకైనా ముందైనా సరే ఆ మాట మీద నిలబడతారని చెప్పుకోవచ్చు. కోపం వస్తే అప్పటికప్పుడే ముఖం మీద చెప్పేస్తారనమాట. కడుపులో దాచిపెట్టుకున్న కోపాన్ని వెంటనే బయటకు వెళ్ళేదాకా వీరి యొక్క ప్రవర్తన అలా ఉంటుంది. కాబట్టి కోపాన్ని తగిన విధంగా వీరి ప్రవర్తన తీరు ఎదుటి వ్యక్తులకు నచ్చకపోవచ్చేమో కానీ వీరి మనసులో కానీ ఏది ఉండదండి. అయితే నటించడం అనేది చేత కాదని చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి. రేపటి రోజున పూర్తిగా అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు అనమాట. కొన్ని విషయాల్లో ప్రతికూలత కనిపించినప్పటికీ కూడా కొంత భగవంతుని యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల ప్రతికూలమైన సమయాన్ని బయటపడవచ్చు అనమాట. ఇంకా చాలా డీసెంట్గా రేపటి రోజున వీరి పనుల్లో వీరు ఎప్పుడు కూడా చాలా బిజీగా గడుపుతుంటారు అనమాట. వీరికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా రేపటి రోజున ముందంజలో ఉంటారండి. అంటే పని విషయంలో కావచ్చు, లేదంటే వృత్తికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, చక్క చక్క చేసేసుకొని సాయంత్రానికి ఇంటికి వెళ్ళేసి కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపబోతున్నారని చెప్పుకోవాలి. అలా పిల్లలుండి మీకు ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తారో వారి నుండి విషయాన్ని తెలుసుకోవాల్సిన విషయాలని కానీ, లేదంటే వారైనా కొంచెం వీరితో కాసేపు గడపాలని చెప్పేసి చాలామంది పిల్లలు ఎదురు చూస్తుంటారు కదా. అలా వీరు రేపటి రోజున పిల్లల కోసం కూడా సమయాన్ని అయితే కేటాయిస్తారు. ఇంకా రేపటి రోజున బాగా భార్యాభర్తల మధ్య ఏదైతే ఉంటాయో ఈ రాశి వాళ్ళు కూడా చక్కగా మంచి విషయాలన్నీ రేపటి శుభకార్యాలకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఇంకా చర్చలు కావచ్చు, ఇటువంటి కుటుంబ వ్యక్తులతో కలిసి చక్కటి మాటలుగా కాసేపు సరదాగా మాటలు టైం అనేది స్పెండ్ చేస్తారండి. ఇక రేపటి రోజున కొంతమంది వ్యక్తుల వల్ల వీరికి కొన్ని రహస్యాలు అయితే బయటపడే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఆ యొక్క రహస్యాలు ఏంటంటే కనుక మీ యొక్క భూములకు సంబంధించిన విషయాలు కావచ్చు, లేదంటే ఈ ఇళ్ళ స్థలాల నుండి కావచ్చు, లేదా మీ తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటారు కదా, మీ పెద్దరికం నుంచి వచ్చేటువంటి ఆస్తి స్థిరాస్తుల విషయంలో కొన్ని విషయాలు అయితే మీకు తప్పకుండా కొంతమంది వ్యక్తుల ద్వారా మీకు కావాల్సినటువంటి ఆస్తిపాస్తులు ఉన్నాయని తెలియజేయడం మూలంగా మీకు ఏదైనా స్థలాల విషయంలో కావచ్చు, రావాల్సిన ఏదైనా స్థలం దక్కాల్సిన స్థలాలు ఉన్నాయని చెప్పేసి ఎవరో ఒకరు ద్వారానైతే మీకు మంచి విషయం అయితే రేపటి రోజు అయితే తప్పకుండా మీకు వస్తుందన్నమాట. కాబట్టి ఈ విషయం తెలుసుకున్న వెంటనే చాలా ఆనందిస్తారండి, అలాగే ఆశ్చర్యపోతారు కూడాను. అయితే ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా వారి మాటలను విన్న తర్వాత వెంటనే డిసైడ్ అయిపోయి డిసిషన్ తీసుకోకండి. అది నిజమా కాదా అనేది కనుక్కొని నిజంగా మీకు అవి దక్కాల్సినటువంటి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడుకొని ఆ తర్వాత స్టెప్ అనేది వేయండి. ఒకవేళ దక్కకపోయినా సరే అది మీరు ఏదైనా నిజం చెప్పి ఆ వ్యక్తులు చెప్పిన వెంటనే నిజమని చెప్పేసి నమ్మేసి కోపంతో కొన్ని రోజులు మాకు చెప్పలేదు, ఎవరో మమ్మల్ని మోసం చేశారన్నట్టుగా మీ మైండ్ సెట్ అనేది వెళ్ళకుండా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేసి విషయాన్ని కొంచెం సున్నితంగా పూర్తిగా తెలుసుకున్నటువంటి ప్రయత్నం అయితే మీరు రేపటి రోజున తప్పకుండా మీరు చేస్తారనమాట. రేపటి రోజున కొన్ని పొరపాట్లను కూడా మీరు చేసే అవకాశం అయితే సూచనలు అయితే కనిపిస్తున్నాయండి. ఆ పొరపాట్లు కూడా ఏంటంటే కనుక మీ సాటి ఉద్యోగులతో కొన్ని షేర్ చేసుకోవడం లాంటివి, మీకు సంబంధించిన కొన్ని పనులలో మీరు ఏదైనా కానీ ఒక మంచి పని చేస్తున్నారని అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉద్యోగం చేస్తున్న విషయంలో మీ పక్క వాళ్ళకు కూడా తెలియనటువంటి విషయాలు కూడా కొన్ని విషయాలు దాచిపెట్టేసి సీక్రెట్గా మీరు ఏదైనా కొంచెం గ్రోత్ కోసం మీరు చేసేటువంటి పనులు సేవ ఉద్యోగులకు కనుక మీరు షేర్ చేసుకున్నట్లయితే ఇంకొంచెం వాళ్ళు టేక్ it ఈజీగా అన్నట్టుగా మిమ్మల్ని పక్కకు పెట్టేసి వాళ్ళు కొంచెం ఉన్నత స్థితికి వెళ్ళే విధంగా మీ పనుల్లో మీరు దక్కకుండా చేసేటువంటి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించి మీరు చేసినటువంటి పనులు మీకు మాత్రమే దక్కే విధంగా కొంచెం ఎవరికి చెప్పకుండా విషయాలను జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే కనుక కొంతమంది కార్లో తిరిగేటువంటి చూసి కొంతమంది కార్లో ఉంది కదా మనకు లేవు కదా అని చెప్పి బాధపడుతుంటారనమాట. ఈ విషయాలంటే మీ కొంచెం రేపటి రోజున బాధపడేటువంటి విషయం అయితే ఉంటుంది. ఒక ఆడ మనిషి ఇద్దరు మగ మనుషుల వల్ల మీ జీవితంలో కొంచెం మనశ్శాంతిగా ఉండకపోవచ్చు అనమాట. అటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నా సరే కొంచెం దూరంగా ఉండడం చాలా మంచిది. ఈ రోజుల్లో ప్రపంచం ఎలా ఉందని చూస్తున్నాం కదండి. డబ్బున్న కోటీశ్వర్లను చూసి డబ్బు అంటే వారు డబ్బున్నోళ్ళు, వాళ్ళు కోటీశ్వర్లని అనుకునే వాళ్ళే నిజమైనటువంటి వాళ్ళు తెలుసా. నిజంగా ఆరోగ్యంగా మనశ్శాంతిగా ఉండే వాళ్ళని చూసి ఈ రోజుల్లో వాళ్ళు చాలా కులుకుంటున్నారు. కాబట్టి నిజమైనటువంటి సంపద ఏ విషయంలో ఉందంటే తప్పకుండా తెలుసుకొని మన ప్రవర్తన కూడా అలాగే ఉండాలి. రేపటి రోజున మీకు మనశ్శాంతిగా మీ మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి, ఆర్థిక పరంగా లాభాలను పొందడానికి మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి. మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి. చాలా చక్కగా మీకు ఆనందంగా జీవితాన్ని గడుపుతారు. రేపటి రోజున ఒక ఆడ మనిషి ఇద్దరు మగ మనుషుల వలన కొంచెం గొడవ పడేటువంటి అవకాశం ఉంటాయి కాబట్టి తగు జాగ్రత్తలు పాటించండి. కాబట్టి మీరు అయితే ఇప్పుడు జరగడానికి ప్రధానంగా కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. అంటే జ్యోతిష పరంగా గ్రహాల ఫలితం. అయితే సూర్యుడు మీ యొక్క రాశిపై బలంగా ఉన్నటువంటి రోజు. సూర్యుడి వృత్తి మీ పేరు గౌరవం మీద భావం చూపుతుంది. అందుకే ఈ వార్త అనేది ఈ ప్రతిష్టకు సంబంధించింది ఉంటుంది. అయితే మీకు కుజుడు తీవ్ర ప్రభావం చూపుతున్నటువంటి రోజుగా కూడా ఉంటుంది. కుజ ప్రభావం వలన వార్త హఠాత్తుగా వస్తుంది. అది ఉదయం కాదు, రాత్రి సమయం గురించే వస్తుంది. అయితే మీరు చంద్రుడు వేగం ఎక్కువ, చంద్రుడు సమాచారం వార్తల గ్రహం. ఇప్పుడు అది రాత్రి 7:50 తర్వాత కూడా మీకు శుభ అశుభ సమయాన్ని సమాచారం తీసుకురావడానికి అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. కాబట్టి రాహు ప్రభావం అనుకోని పరిణామాలను తెస్తుంది. రాహు కారణంగా వార్త మీకే షాకింగ్ ఇవ్వగలదు. అందుకే మీరు ఊహించని వ్యక్తి నుంచి కూడా వచ్చేందుకు అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అసలు ఎవరి వలన ఈ వార్త అంటే, ఈ వార్త తీసుకొచ్చేవారు మీతో దూరంగా ఉన్నటువంటి వ్యక్తి, మీ పని చూసేటువంటి అధికారి, మీ కుటుంబంలో ఒక పెద్ద అయి ఉండవచ్చు, మీతో ఎన్నాళ్ళుగా మాట్లాడని వ్యక్తి కూడా కావచ్చు, కొందరికి అసూయ అన్నటువంటి వ్యక్తి. ఇది మాత్రం ఒక 30% అవకాశం అయితే ఉంది. అసూయ అనేటువంటి వ్యక్తి ద్వారా అవకాశం 30%గా ఉంది. అయితే ఇలా జరగడం వలన మీకు ముఖ్యంగా కొన్ని కొన్ని ప్రభావాలను చాలా బలంగా ఉంటాయి. ఇది ఒక మంచి అవకాశం తెస్తుంది, మీకు టాలెంట్ గుర్తింపును తెస్తుంది, అనార్థిక లాభాలను దారితీసే సమాచారం కూడా వస్తుంది. మీ గురించి ఎవరో మంచిగా మాట్లాడడం కూడా జరుగుతుంది. అయితే ఒక అపార్థం జరిగే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి. మీపై అసూయ ఉన్నటువంటి మాటలు, సోషల్ మీడియాలో తప్పుగా ప్రపంచబడిన సమాచారము, ఒకరు మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడం, ఇలాంటివన్నీ కూడా ప్రధానంగా కూడా మిమ్మల్ని టెన్షన్ కలిగించే దిశగా కూడా వెళ్తాయి. మరి రాశివారు ఈరోజు మీకు సాధారణమైనటువంటి రోజు కాదు. మరి రాత్రి 7:50 తర్వాత ఆలోచనల్ని భవిష్యత్తుకు దారి, మీ యొక్క నిర్ణయాలను మార్చగలిగే శక్తి కూడా ఉంది. అది శుభవార్త అయి ఉండవచ్చు, లేదంటే జాగ్రత్తగా ఉండమని సంకేతాలు కూడా అయి ఉండవచ్చు. కానీ మీకు ఏది వచ్చినా సరే మీరు ధైర్యం, మీ ప్రయత్నం ఈరోజు మీకు అనుకూలంగా మార్చేస్తుంది. మీరు అదే మీకు పెద్ద కూడా అయితే బలమని చెప్పుకోవచ్చు. అయితే నేడు గ్రహం మీకు ప్రధానంగా ఏ విషయాన్నైనా సరే తొందరగా రియాక్ట్ కాకుండా ఉండడం చాలా మంచిది. అలాగే లైట్ కలర్స్ ధరించడం మరీ మంచిది. సూర్య దర్శనం 2 నిమిషాలు చేసుకోవడం మరింత మంచిది. ఈరోజు రహస్యాలు పంచుకోకుండా ఉండడం కూడా మంచిది. ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంతవరకు చూసినందుకు మాత్రం ధన్యవాదాలు.